అందరికీ ఈరోజు దోశ పిండితోటి పునుగులు చేస్తున్నాను. మా టిఫిన్ సెంటర్లో ఎలా చేస్తామో ఆ విధంగా చేస్తున్నాను అనమాట. ఇది 2 కప్పుల దోశ పిండి అండి. అందులోకి ఒక అరకప్పు అంతా మైదా వేస్తున్నాను. ఇదైతే కొంచెం కలిపేసి పక్కన పెడుతున్నాను. సరిపోయిద్దండి మైదా, కరెక్ట్గానే సరిపోయిద్ది, మరీ తక్కువే అవ్వదు. ఎందుకంటే మరీ గట్టిగా ఉన్నాయనుకోండి పునుగులు కూడా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇది కలిపేసి పక్కన పెట్టేసి ఇందులోకి నేను ఉల్లిపాయలు కోస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయ కట్ చేసి అందులో వేస్తాను. ఇవి ఇలాగా సన్నగా కోస్తున్నానండి. ఉల్లిపాయలు వేయాలండి, ఉల్లిపాయలు వేస్తేనే బాగుంటుంది. అలా కూడా రెడీ చేసేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేయకుండా చేస్తారు కొంతమంది అయితే. ఉల్లిపాయలు వేస్తే ఏంటంటే కమ్మగా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. మరీ సన్నగా అవసరం లేదు, అందుకే నేను ఇలా కోస్తాను. ఇదిగోండి కొంచెం కరివేపాకు కూడా కట్ చేస్తున్నాను. కొంచెం కరివేపాకు ఎందుకు కట్ చేస్తున్నానంటే ఇదిగో ఇలాగ ఆకులు పెద్దగా ఉన్నాయి, కొంచెం కట్ చేసుకుంటే బాగుంటుందని. మామూలుగా ఆకులు కొంచెం సన్నగా ఉంటే అవసరం లేదు, కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
అదే కరివేపాకు రెబ్బలు చిన్న చిన్నగా ఉంటే వేసేయచ్చు డైరెక్ట్.
చిన్న చిన్నవి ఉంటాయి, ఇంత ఇంత రెబ్బ అయితే వేసేయచ్చు.
అదే.
ఇవైతే కట్ చేశాను. ఇవన్నీ ఇందులో వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకోవడమే.
కొంచెం
కొంచెం మైదా వేసాం కదా, దానికి సరిపడా కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర తీసుకొస్తా.
జీలకర్ర.
జీలకర్ర కూడా వేస్తున్నానండి.
ఇదిగోనండి కొంచెం తినే సోడా వేస్తున్నాను. తప్పకుండా వేస్తారండి, టిఫిన్ సెంటర్లో వేయకుండా ఏం అవ్వదు. ఇలా కలిపేసుకొని ఇంకా స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేస్తానండి. ఇంకా రెడీ అయిపోయినట్టే. ఏం పెద్ద నానాల్సిన అవసరం ఏం లేదులేండి, ఎందుకంటే ఆల్రెడీ దోశ పిండి నానుంది కాబట్టి ఇది ఎక్కువగా నానాల్సిన అవసరం లేదు.
స్టవ్ వెలిగించు.
స్టవ్ వెలిగిస్తాను. ఇదిగోనండి ఆయిల్ వేడయిందా లేదా అని చూస్తున్నాను. కొంచెం పిండి యాడ్ చేసి చూస్తున్నాను. ఆయిల్ వేడైంది, తీసేద్దాం. ఇదిగోనండి ఇలా తడుపుకోవాలి చెయ్యి. ఇదిగో చూసారా, ఇలా చెయ్యి తడుపుకొని చక్కగా ఇలా వేసుకోవాలండి. ఆ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చక్కగా ఫ్రై అయ్యి చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోనండి ఇవన్నీ తీసి పక్కన పెడుతున్నాను. ఇవన్నీ తీసి పక్కన పెట్టి ఇంకో వాయి కూడా వేసి అప్పుడు యాడ్ చేస్తాను. అవన్నీ తీసి పక్కన పెట్టి మళ్ళీ వేస్తున్నానండి. అవి ఇవి కలిపి ఫ్రై చేస్తాను అన్నమాట. చాలామందికి అసలు ఇవన్నీ తీసి పక్కన పెట్టి మామూలుగా ఇలా వేసి రెండు కలిపి ఫ్రై చేసుకోవాలని ఎవ్వరికీ తెలియదంట. చాలామంది చెప్పారనమాట నాకైతే. మీరు చేసిన తర్వాతే చూశానండి నేను అలాగా అని చెప్పారు టిఫిన్ సెంటర్ వాళ్ళు కూడా చాలామంది. వాళ్ళకి అసలు ఫస్ట్ తెలియదంట. మొత్తం మామూలుగా వేసేసి పునుగులు ఇందులో వేస్తాం కదండి, అలా వేసేసి అలా ఉంచేసి ఫ్రై అయిన తర్వాత తీసేవాళ్ళంట. ఇప్పుడు నేను చూపించిన తర్వాతే తెలిసిందంట వాళ్ళకి. నిన్న కూడా ఒక ఆమె ఫోన్ చేసి చెప్తుంది, అలా చేసుకుంటున్నామండి బాగా వస్తున్నాయి అని. అలా వేస్తేనే లోపల కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అందుకని నేను ఎప్పుడు అలానే చేస్తాను. అది చూసి అయితే చాలామంది నేర్చుకున్నారు అసలు. మాకు టిఫిన్ సెంటర్ వాళ్ళైతే చెప్తూ ఉంటారండి, ఇలాగ మీ వీడియో చూసి నేర్చుకున్నానండి నేను, ఇలా చేశాను అని. ఇంకా కొంచెం పిండి ఉంది, అది కూడా యాడ్ చేద్దాం.
ఇదిగోనండి, ఇవి కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వనిద్దాము. ఇదిగోనండి, ఇలా ఫ్రై అవుతున్నాయి చక్కగా. లోపల కూడా చాలా నీట్గా ఫ్రై అవుతాయండి. ఇంకా ఇది చిన్న స్టవ్ కాబట్టి అలా ఉంది, కానీ మామూలుగా పెద్ద బాండీలో వేస్తే అసలు చాలా చక్కగా ఫ్రై అవుతాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. టిఫిన్ సెంటర్లో అయితే పెద్ద పెద్ద స్టవ్లు ఉంటాయి కదండి. ఈ కలర్ రావాలన్నమాట చక్కగా.
ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇదిగోనండి, ఈ కలర్ రావాలన్నమాట చక్కగా. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఫ్రై అవ్వాలి. ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేద్దాం.
ఉమ్.
ఇదిగోనండి, రెడీ అయిపోయాయి. టిఫిన్ సెంటర్లో అయితే భలే చక్కగా సేల్ అవుతాయండి, చాలా బాగుంటాయి. ఇదిగోనండి, పునుగులు రెడీ అయిపోయాయి కదా. ఇంకా ఇందులోకి కొంచెం చట్నీ చేస్తున్నానండి, పల్లీ చట్నీ అనమాట. లిక్విడ్ లాగా చేసుకోవాలి ఇందులోకి, చాలా బాగుంటుంది. టిఫిన్ సెంటర్లో అయితే అలాగే చేస్తారు, నేను అదే విధంగా చేసి చూపిస్తున్నానండి. ఇవి టపటప పేలుతాయి అన్నమాట, అందుకని తీసేస్తున్నా. ఆల్రెడీ కడిగినవి ఇవి. ఇప్పుడు ఫ్రై చేసి చట్నీ చేద్దాం. కొంచెం ఈ బాండి పక్కకు పెట్టేసి మిర్చి లైట్గా ఫ్రై చేస్తున్నానండి. ఒక చుక్క ఆయిల్ వేసుకొని ఇందులో ఈ పచ్చిమిర్చి యాడ్ చేస్తాను.
ఇదిగోనండి, ఇలా కొంచెం ఫ్రై అయితే చాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మిర్చి ఎక్కువగా కారం ఉండవు కదా, అందుకని ఫ్రై ఏం చేయట్లేదు ఎక్కువ. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఒక్క నిమిషం చల్లగా అవనిద్దామండి. ఈలోపు పల్లీలు అవి తీసుకొస్తాను వెళ్ళి. ఇదిగోనండి కప్పు పల్లీలు. ఇవి ఆల్రెడీ నేను ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేసినవి, ఇంకా ఫ్రై చేయట్లేదు. మిర్చి ఎక్కువ ఫ్రై చేయలేదు ఎందుకు అనుకుంటున్నారు? ఈ పునుగుల్లోకి ఏంటంటే కొంచెం చట్నీ కారంగా ఉంటే బాగుంటుంది, అందుకని. ఇది మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇదిగోనండి చట్నీ పట్టి తీసుకొచ్చాను మిక్సీ జార్లో. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ఇంత లిక్విడ్ లాగా ఉండాలండి, బాగుంటుంది, మరీ గట్టిగా కాకుండా. ఇందులోకి నేను కొంచెం తాలింపు అయితే చేస్తున్నానండి. ఇదిగోనండి తాలింపు కోసం ఇవన్నీ రెడీ చేశాను. ఇదిగోనండి తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఎండుమిరగాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఆ విధంగా ఫ్రై అవ్వాలండి ఎండుమిరగాయలు, భలే ఉంటాయి అసలు, చాలా బాగుంటాయి. ఇదిగోనండి తాలింపు వేసేసాను కదా, ఇలా కలిపేస్తే అంతా బాగుంటుంది. ఇదిగోనండి పునుగులు అయితే రెడీ అయిపోయాయి, చట్నీ రెడీ అయిపోయిందండి. ఇదిగోనండి, ఇదిగో చూసారా కరకరలాడుతూ వచ్చాయన్నమాట. ఇలాగా తింటే చాలా బాగుంటాయి. బాయ్ అండి, ఉంటానండి.